ఇప్పుడు అందరి చేతిలో మొబైల్ ఒకటి కాదు, రెండు మెయింటైన్ చేస్తున్నారు. ముందు ముందు ఒక్కరికి ఒక మొబైల్, ఒకే సిమ్ అనే విధంగా చట్టం వస్తుందా అనేది కూడా తెలియదు. ఇప్పుడు మొబైల్ ఆపరేట్ చేయని చేతులంటూ లేవు. కంటిన్యూగా మొబైల్ను డేటా కంప్లీట్ అయ్యే వరకు వాడుతూనే ఉంటారు. స్ట్రక్ అయినా, హ్యాంగ్ అయినా అప్పుడు మాత్రమే రీస్టార్ట్ చేస్తారు. మరి ఈ రీస్టార్ట్ ఎప్పుడు చేసుకోవాలో తెలుసుకుందాం. రెగ్యులర్గా రీస్టార్ట్ చేయకపోతే స్లో అవుతుంది, ర్యామ్ మెమోరీ నిండిపోయి స్లోగా మూమెంట్ అవుతుంది. అప్లికేషన్లు బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూనే ఉంటాయి. అందువలన బ్యాటరీ త్వరగా అయిపోతుంది. రెగ్యులర్గా రీస్టార్ట్ చేయకపోతే ఫ్రీజ్ అయిపోతుంది. రెగ్యులర్గా రీస్టార్ట్ చేస్తే ఏంటి ఉపయోగాలు? మెమొరీ ఎప్పటికప్పుడు క్లియర్ అవుతుంది, వేగంగా స్పీడ్గా మొబైల్ పనిచేస్తుంది, బ్యాటరీ తీరు మెరుగుపడుతుంది, చిన్నపాటి సాఫ్ట్వేర్ బగ్స్ ప్రాబ్లమ్స్ ఉంటే రీసెట్ అవుతాయి, నెట్వర్క్ మరియు వైఫై కనెక్టివిటీ బాగా పనిచేస్తుంది, ఫోన్ కూడా వేడి కాదు. మరి ఎప్పుడు రీస్టార్ట్ చేయాలి? వారానికి ఒకసారైనా రీస్టార్ట్ చేయండి. ఏదైనా సాఫ్ట్వేర్ అప్డేట్ అయిన తర్వాత కూడా వెంటనే రీస్టార్ట్ చేస్తే ఫోన్ బాగా పనిచేస్తుంది, స్పీడ్గా పనిచేస్తుంది. మొబైల్ స్లోగా అయినప్పుడు, హీట్ అయినప్పుడు రీస్టార్ట్ చేస్తే మళ్ళీ అది మనకు మొబైల్ చాలా ఉపయోగపడుతుంది. అందుకనే మీరు మర్చిపోకుండా వారానికి ఒక్కసారైనా మీ మొబైల్ని రీస్టార్ట్ చేయండి.